హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. ఎందుకంటే ఈ కోపం మాటలు అన్నీ కూడా మీ నాన్నలానే ఉంటాయి కాబట్టి. అందుకే నీ మీద ఒకసారి అలా అరిచేదాన్ని. నాకు తెలుసమ్మా, నేను తిట్టిన ప్రతిసారి నువ్వు గదిలోకి వెళ్ళి ఏడ్చేదానివే. నాన్న గుర్తొచ్చుంటారు అనుకునేదాన్ని. అవును తల్లి అని స్వీటీ తల నిమురుతూ, ప్రేమ అంటే అంతే స్వీటీ. ఏంటో టైం 11 అవుతున్నా మీ నాన్నగారు ఇంకా రాలేదు. వస్తారమ్మా, కంగారు ఎందుకు? కంగారు కాదు, నాకు బుర్రలేదన్నారు. ఆ విషయం తేల్చేద్దామని సీత మళ్ళీ గొడవ కదిపిందని విన్న రామ్ తనలో తానే నవ్వుకున్నాడు. ఎన్ని సంవత్సరాలైనా దీని మనసు ఇంకా మారలేదు అనుకున్నాడు. ఏంటమ్మా నువ్వు నాన్న కోసం అప్పుడే ప్రేమగా మాట్లాడతావు, అంతలోనే చిన్నపిల్ల ఎందుకు గొడవ పడతావు? నవ్వుతూ అడిగింది స్వీటీ. నాతో గొడవ పడకపోతే మీ అమ్మకి మనశ్శాంతి ఉండదు తల్లి అని లోపలికి వచ్చిన రామ్ని చూసి సీత ఆశ్చర్యంగా చూసింది. మీరెప్పుడొచ్చారండి? నా కోసం నువ్వు లేనిపోని ఉసిగొల్పి మరీ నా కూతురుతో చెప్తున్నావు కదే, అప్పుడే వచ్చాను. హలో, నేనేం ఉసిగొల్పి చెప్పలేదు, నిజాలే చెప్పా. అవునా, సర్లే, నీతో గొడవ పడే టైం లేదు కానీ చాలా అలసిపోయాను. కనీసం ఫుడ్ అయినా పెడతావా లేదా? నడుం దగ్గర రెండు చేతులు పెట్టుకుని సూటిగా అడిగిన రామ్ మాటకి, అయ్యో నేనెలా వడ్డిస్తానండి, నాకు అసలే బుర్ర లేదు కదా, పైగా అన్నం బదులు కూర, కూర బదులు పెరుగేస్తానేమో, నన్నెందుకు భోజనం పెట్టమనటం? ఉంది కదా మీ కూతురు, తను వడ్డిస్తుంది మూతి తిప్పుకుంటూ అన్న సీత మాటలకి రామ్ చురుగ్గా చూశాడు. అయినా మైకిల్ దగ్గరికి వెళ్తానని చెప్పి ఈ టైం వరకు ఎక్కడికి వెళ్ళారు? కోపంగా అడిగింది. నేను ఎక్కడికి వెళ్ళాను? అయినా ఎందుకు చెప్పాలి? చెప్పినా నీకు అర్థం కాదు కదా. అంటే నీకు బుర్ర లేదని నువ్వే చెప్పావు కదా, కాబట్టి బుర్ర లేని వాళ్ళకి ఎంత చెప్పినా వేస్ట్. పైగా నీకు నువ్వే అన్నావు నాకు బుర్ర లేదండి అని నవ్వు ఆపుకుంటూ అన్న రామ్ మాటలకి సీత ఎక్కడలేని కోపం వచ్చింది. ఊరుకుంటున్నాను కదా అని అంటూనే మాటలు గొంతులోనే మింగేసి కోపంగా రామ్ కేసి చూసింది. లోపలికి రా, అప్పుడు చెప్తా నీ సంగతి అనుకుంది. కూతురు ఎదురుగా రామ్తో గొడవ పడ్డం సీతకి ఇష్టం లేదు. రామ్కి తెలుసు సీత ఎందుకు సడన్గా తన కోపాన్ని అంచుకుందో. కక్కలేక మింగలేక రామ్ కేసి చూసి కోపంగా తన రూమ్కి వెళ్ళింది. అది చూసిన రామ్, స్వీటీ నవ్వుకున్నారు. అయ్యో నాన్న, మీరు అమ్మకు బాగా గారాబం పెట్టారు, అందుకే ఇన్ని సంవత్సరాలైనా కూడా మీ మీద ఇంకా అలుగుతుంది. తనలో నచ్చేది ఇదేనమ్మా, అంతలోనే తిడుతుంది, మళ్ళీ తప్పు తనదైనా.
నేనే సారీ చెప్పాలని కూతురుతో కాసేపు మాట్లాడి రామ్ ఫ్రెష్ అవటానికి తన రూమ్కి వచ్చాడు. సీత టవల్ నేనివ్వను, పోయి తెచ్చుకోండి. సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేస్తూ అంది. ఉఫ్, మొదలైంది మళ్ళీ నాకు. ఏదో పనా? రాగానే ఎలా బతిమలాడతాను మొగుణ్ణి కాస్త కూడా పట్టించుకోవా? అరుస్తూ అన్నాడు. ఆ ఇప్పుడు వచ్చారు దారికి. నేను మిమ్మల్ని పట్టించుకోలేదం కదా. అవును అన్నాడు టవల్ తీసుకుంటూ. మరి మీరు నన్ను పట్టించుకుంటున్నారా? నడుం దగ్గర రెండు చేతులు పెట్టుకుని సీరియస్గా అడిగింది. ఏయ్, నేనేం పట్టించుకోవటం లేదే. నేనా నిన్న పట్టించుకోవటం లేదా? అవ్వా, నువ్వు ఇలా మాట్లాడితే చూసేవాళ్ళు నిజమనే అనుకుంటారు. నేనెందుకు పట్టించుకోవడం లేదు? రాత్రే కదా అన్నీ అంటూ రామ్ మాట పూర్తి కాకుండానే సీత రామ్ నోరు మూసి తలను కొట్టుకుంది. ఆపుతారా? ఇంత వయసుకొచ్చినా కూడా మీకు ఈ మాటలు తప్ప ఇంకేం రావా? మరి నువ్వే కదా పట్టించుకోవడం లేదని ఏడుస్తున్నావు. అందుకే రాత్రి జరిగింది. ఇంకా ఆపండి. సీరియస్గా చెప్తున్నా, ఎందుకు నా ఫోన్ లిఫ్ట్ చేయలేదు? తెలుసుగా మైకేల్ దగ్గరున్నా. నేను మరీ అంత పిచ్చిదానిలా కనబడుతున్నానా? నువ్వు పిచ్చిదాను అని నాకు తెలుసు కదే. నీ నోటితో నువ్వే ఎందుకు మాట చెప్పుకోవటం? సీతని ఎలా అన్నా ఏడిపించాలని ఫిక్స్ అయ్యాడు మన రామ్. నిన్ను అంటూ కోపంగా అతని భుజంపై కొట్టి ఒక్కసారిగా రామ్ని హత్తుకొని, నువ్వు అన్నిసార్లు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఎంత భయం వేసిందో తెలుసా? ఆ టైంలో నేను అసద్తో మాట్లాడుతున్నాను సీత, అందుకే నీ ఫోన్కి ఆన్సర్ ఇవ్వలేదు. సారీ అని ఆమె తల నిమిరాడు. అసద్కి మీరు నిజం చెప్పారా? చెప్పాను కానీ వాడు నమ్మలేదు. సీత ఇస్తున్న టీ షర్ట్ తీసుకుంటూ అన్నాడు. అదేంటి, వాడు నిజం చెప్పినా నమ్మకపోవటమేంటి? వాడేం బుర్రలేనివాడు కాదా నిజం చెప్పగానే నమ్మటానికి? రామ్ గారు కోపంగా అరిచింది సీత. జరిగిందంతా ఆమెకి అర్థమయ్యేలా చెప్పాడు రామ్. అంతా విన్న సీత ఆశ్చర్యంగా చూసింది. ఏమో అనుకున్నాను కానీ అసద్కి బుర్ర ఉందండి. అందరూ నీలా ఉండరు కదే. ఎందుకు నాతో గొడవ పడదావు? కోపంలో నీ ముఖం నాకు ఇంకా ముద్దొస్తుంది కాబట్టి బంగారం అని సీత నుదుటిన ముద్దు పెట్టి, అన్నం పెట్టవే, ఆకలి దంచుతుంది. మీతో మాటల్లో పడి మర్చిపోయానండి. మీరు స్నానం చేయండి, భోజనం తెస్తా అని సీత కిచెన్ రూమ్కి వెళ్ళగానే రామ్ తనలో తానే నవ్వుకున్నాడు. ఏం వచ్చినా పట్టలేం దీనికి అనుకున్నాడు. రామ్ మైకేల్ మాటలు విన్న అసద్కి మైండ్ పనిచేయలేదు. ఎలా కార్ డ్రైవింగ్ చేస్తాడో, ఎలా ఇంటికి వచ్చాడో తనకే తెలీదు. లోపల అడుగు పెడుతుండగా రేష్మ వాళ్ళ మాటలు విని గుమ్మం దగ్గరే ఆగిపోయాడు. నువ్వు చేస్తుంది ముమ్మాటికి తప్పే రేష్మ. అయినా అసద్ని పూజ దగ్గర నుంచి తీసుకొనొచ్చి నిజంగానే చాలా తప్పు చేశావు. తప్పేం చేశానండి అలా మాట్లాడుతున్నారు? మీ తప్పు కూడా ఉంది కదా. ఏంటి నా తప్పు ఉండటం? గతం మర్చిపోకండి భర్త గారు. అప్పుడే కదా మీరు బిజినెస్ పెట్టాలనుకున్నారు. ఆ టైంలో మన దగ్గర డబ్బులు లేవు. బాబుని పెంచి పెద్ద చేస్తే పూజ డబ్బు ఇస్తానని ఆశ చూపించింది. నేను నువ్వు ఒప్పందం కుదుర్చుకునే కదా ఈ డీల్ ఒప్పుకున్నాం. అవును, అప్పుడంటే నాకు డబ్బు అవసరం ఉంది కాదంటం లేదు. కానీ ఆ టైంలో మనకు పిల్లలు లేరనే కదా నేను ముందడుగేశాను అసద్ విషయంలో. నువ్వెన్ని మాటలు విసిరా సరే వాడికి తెలియకుండా నీతో చాలాసార్లు గొడవ పడ్డాను. అంతేకాదు, వాడిని మనం కనకపోవచ్చు కానీ నా దృష్టిలో అసదే నా కొడుకు అని నువ్వనుకుంటే సరిపోతుందా?
నువ్వు కానీ అసద్ని పూజకి ఇవ్వాలని చూస్తే మాత్రం నేను అసలు ఊరుకోను రేష్మ. ఊరుకోకపోతే ఏం చేస్తావంటూ రేష్మ రూమ్ నుంచి వచ్చారు పూజ. ప్రసాద్ వాళ్ళని చూసి రేష్మ భర్తతో పాటు అసద్ కూడా షాక్గా తిన్నాడు. ఏంటండి పూజ మన ఇంట్లో ఎలా ఉందని ఆశ్చర్యపోతున్నారా? మీరు ఇలా నైట్ నుంచి అడ్డదిడ్డంగా నాతో మాట్లాడుతున్నారనే నేను పూజకి ఫోన్ చేసి రమ్మన్నా. ఒప్పందం ప్రకారం పూజ ఇచ్చిన టైం అయిపోయింది కాబట్టి పూజ చెప్పినట్టు మనం వినాలి. వినకపోతే అంటూ కోపంగా చూశాడు రీష్మ భర్త. వినకపోతే ఏముంది, ఫ్రెండ్ మొగుడు అన్న విషయం మర్చిపోయి షూట్ చేసి పడేస్తా, అర్థమైందా అంటూ గన్ తీసి గురిపెట్టింది పూజ. అది చూసిన రేష్మ భర్త వెనుక అడుగు వేయక తప్పలేదు. ఏంటి బెదిరిస్తున్నారా? బెదిరింపులు నా దగ్గర కుదరవు. మంచిగా చెప్పినట్టు విను. అసద్ని ఇచ్చేయ్, లేదంటే నిజంగానే షూట్ చేసి పడేస్తాను అని పూజ మరింతగా హెచ్చరించేసరికి రేష్మ భర్త బాధగా చూశాడు. బాధగా చూడకండి, నీకు ముందుగానే చెప్పాను కదా ఒప్పందం ఒప్పందమే అని. ప్లీజ్, పూజతో మనకెందుకు వచ్చిన గొడవ? అయినా అసద్ మన కన్నబిడ్డ కాదు కదా. కానీ మమ్మల్ని నా కన్న వాళ్ళనే అనుకున్నాను. కంటి నిండా నీళ్లతో లోపలికి అడుగుపెట్టిన అసద్ని చూడగానే నలుగురు షాక్గా చూశారు. అసద్ అంటూ రీష్మ బిత్తరపోయి చూసింది. కానీ ఏం చేస్తారు, నిజం నిప్పు లాంటిది, ఎప్పటికైనా బయటపడాల్సిందే కదా. ఎందుకు షాక్ అవుతున్నారు? కన్నవాళ్ళనే అనుకొని ఆ రామ్ సార్తో సహా, సారీ మా మామయ్య రామ్తో కూడా మీరు చేస్తున్న కుట్ర తెలియక తనతో గొడవ పడి మరీ వచ్చాను అని అసద్ అనగానే పూజ కాళ్ళ కింద భూమి కంపించినట్టు అయింది. ఏంటి నువ్వు అనేది? నమ్మలేక అడిగింది రీష్మ. నమ్మలేకపోతున్నావా అమ్మా అని కంట్లో తడి తుడుచుకొని, డబ్బు కోసం మీరు దత్తత తీసుకున్నారు. మీ పగను సాధించుకోవటానికి పసికందుగా ఉన్నప్పుడే నన్ను నా వాళ్ళని దూరం చేశారు. పూజ వైపు చూస్తూ, సొంత మేనల్లుడన్న జాలి కూడా కలగలేదా మీకు? ఎవరికిరా జాలి? జాలి కోసం నా దగ్గర మాట్లాడుకు. నీకు ఈ పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం ఆ సీత. దానివల్లే నీకు ఈ పరిస్థితి వచ్చింది అని పూజ అనగానే రామ్ చెప్పిన గతమంతా తలుచుకొని, ఆపండి మీ నాటకాలు, నాకు అన్ని విషయాలు తెలుసు, తెలుసుకోలేనంత పిచ్చివాణ్ణి కాదు. ఎవరు ఎవరిని మోసం చేశారో నాకు అన్ని విషయాలు తెలుసని అసద్ అనగానే, అవును నేను రామ్ని ఇష్టపడ్డాను, కానీ మీ మామ వద్దు అని ఆ సీతని ఏలుకున్నాడు. కోరుకున్నది సొంతం చేసుకునే వరకు నిద్రపోదు పూజ. అలాంటిది ప్రాణంగా ప్రేమించిన రామ్ని ఎలా వదులుకుంటాను? సిగ్గు లేదు అలా మాట్లాడడానికి. ఇంత వయసు వచ్చింది, పెళ్లి చేసుకుంటే నాలాంటి పిల్లలు ఉండేవాళ్ళు. అలాంటిది పెళ్ళైనా ఇంకా మా మామయ్యని కావాలంటున్నావు అంటేనే తెలుస్తుంది నువ్వేంటో నీ క్రిమినల్ మైండ్ ఏంటో అని అసద్ అనగానే పూజకి ఎక్కలేని కోపం వచ్చింది. ఏంట్రా నిజం తెలియగానే పెద్ద హీరో అని ఫీల్ అవుతున్నావా? లేదంటే మమ్మల్ని బెదిరించి మా అంతు తేలుద్దామనా? అసలు ఏంట్రా నీ పొగరు? ఇన్ని సంవత్సరాలు సైలెంట్గా ఏం తెలియని అమాయకుల్లా ఉన్న నువ్వు నిజం తెలిసిన వెంటనే మీ నాన్నలా మా మీదకి విరుచుకుపడుతున్నావా? తప్పు మీదైనప్పుడు ఆ అడగటంలో తప్పు లేదు కదా!
సార్.
నీ మధ్యన ఎన్నైనా ఉండని కానీ తల్లి బిడ్డని వేరు చేయటం తప్పు కాదా? తప్పు ఎందుకు అవుతుంది? మీ నాన్న ఏం తక్కువవాడు కాదు కదా! కావాలనే రామ్ని నా నుంచి మీ నాన్న దూరం చేశాడు. ప్రాణం పోతే ఎలా ఉంటుందో తెలియాలనే కదా నిన్ను దూరం చేసింది. నేను చేసిన తప్పు కాదు అని పూజ అనగానే అసద్ ముందుకొచ్చి, ఇప్పుడు తమరు మాట్లాడిందంతా ఫోన్లో రికార్డ్ చేశా అండ్ వీడియో కూడా తీసా. కావాలంటే ఫోన్ చూడండి. సినిమా బాగా వచ్చింది కదా! ఇది పోలీసులకు చూపిస్తే ఎలా ఉంటుంది పూజ గారు? నవ్వుతూ అన్న అసద్ మాటలకి అందరికీ మతిపోయినంత పనైంది. ఆ ఛాన్స్ నీకెందుకు ఇస్తాను? అసలు నా ప్లాన్ అయితే నిన్ను అడ్డం పెట్టుకొని మీ అన్నయ్య స్వీటీలో ఎంగేజ్మెంట్ ఆపాలి, కానీ ఏం చేస్తాం, ఇప్పుడే నిన్ను అడ్డం పెట్టుకొని ఆ పని చేస్తా అని పూజ ప్రసాద్కి సైగ చేయగానే ప్రసాద్ వెంటనే అక్కడే ఉన్న కర్ర తీసుకుని అసద్ తలపై గట్టిగా కొట్టడంతో రక్తం కారుతూ అసద్ నేలపై పడ్డాడు. రీష్మా అతని భర్త షాక్గా చూశారు. నిజం తెలియగానే వీడు కూడా ఆ శౌర్యలానే ప్రవర్తిస్తున్నాడు. అసలు ఏమనుకుంటున్నాను? మా అత్త ఏం చేసినా నోరు మూసుకొని ఉంటుంది అని అనుకుంటున్నాడా? చూశారు కదా, రిలేషన్ మర్చిపోయి వీడికి చివరికి ఏ గతి పట్టించానో. మీరు పద్ధతి మార్చుకోకపోతే ఇదే గతి పడుతుందని రీష్మ భర్తను బెదిరించి అసద్ని ఒక రూమ్లో చైర్లో కట్టేసింది. పూజ ఇప్పుడు ఏం చేద్దాం ఆలోచిస్తూ అడిగాడు. ఏం చేయాలంటావు ఏంటి నాన్న? ఈ టైంలో రామ్ని కదపటం కంటే అన్నయ్యని కదపటం బెటర్. పాపం జడుచుకుంటాడేమో. ఇన్ని రోజులు ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేశాడు కదా! ఈ ఒక్కసారికి వాడికి ఏం కాదులే నాన్న, నువ్వు వరి అవ్వకు అని బయటికి వచ్చి శౌర్య కాల్ చేశాడు. టెర్రస్ పైన కూర్చొని ల్యాప్టాప్లో మెయిల్ పంపిస్తున్న శౌర్య టైం కాని టైంలో ఫోన్ రావటం చూసి ఆలోచిస్తూ లిఫ్ట్ చేశాడు. హలో, ఎవరు? ఎలా ఉన్నావు అన్నయ్య? నవ్వుతూ పలకరించింది పూజ అంటూ ఆశ్చర్యపోయాడు. అంత ఆశ్చర్యం ఎందుకు కానీ ఏం చేస్తున్నావు? ఈ టైంలో నువ్వేం చేస్తావు? ఎప్పుడు చేసే ఆఫీస్ వర్క్ని చేస్తావు. అవును, వాడికి అదే కదా ప్రపంచం అని గొంతు కలిపాడు ప్రసాద్. ఎందుకు నాకు ఫోన్ చేశారు? కన్న తండ్రి చెల్లి ఎలా ఉన్నారో అడగటం మానేసి ఎందుకు ఫోన్ చేశారు అంటున్నావా? రే అసలు నువ్వు నా కొడుకువేవా? నేను మాట్లాడితే చాలా దారుణంగా ఉంటుంది నాన్న. ఎందుకు ఫోన్ చేశారో చెప్పండి అని శౌర్య సీరియస్గా అనగానే, ఏంట్రా అన్నయ్య ఎందుకెంత కోపం నీకు? కాస్త శాంతించు. ఒక అనాథని సొంత బిడ్డలా పెంచుకుంటున్నావు. మరి కన్న బిడ్డని గాలికి వదిలేస్తావా? పూజ మాటలకి శౌర్య కోపంగా పిడికిలు బిగించాడు. ఏంటి మళ్ళీ ఏ కొత్త నాటకాలు మొదలు పెడుతున్నారు? రామ్ జైలుకి పంపించింది సరిపోలేదా? లేదన్నయ్య సరిపోలేదు, కానీ నా కొడుకు నీకు వద్దా? అసద్ వాడి పేరు. కనీసం పేరైనా తెలుసా లేదా నీకు? నవ్వుతూ అన్న పూజ మాటలకి శౌర్య షాక్ అయ్యాడు. పూజ, రే అన్నయ్య, నీ కొడుకున్నాడనే విషయం రామ్ నీకు చెప్పలేదనుకుంటున్నాను. కావాలంటే ఫోటో పంపిస్తా చూడు. వాడు అచ్చం నీలానే ఉన్నాడురా. అన్నయ్య, అచ్చుగుద్దినట్టు నీ బ్రెయిన్, నీ మాట తీరు, సైలెంట్ వార్ చేయటం అన్నీ అలా దిగిపోయాయనుకో అని శౌర్య లైన్లో ఉండగానే రెండు ఫోటోలు పంపించింది. చూడు నీ కొడుకు ఫిక్స్.
సెండ్ చేశాను అని పూజ అనగానే శౌర్య క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఫోటోలు చూసి షాక్ అయ్యాడు. శౌర్య అందం, రంగు, రూపం నిజంగానే ఎంతో అందంగా ఉన్నాడు అసద్. పూజ, అన్నయ్య షాక్ నుంచి తేరుకున్నావా లేదా? ఎలా ఉన్నాడు నీ కొడుకు? చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టులాడుతున్నాడు. ఆలస్యం చేయకుండా వచ్చే అన్నయ్య. పూజ, నిజంగా వాడు నా కొడుకేనా? మాటలు రావటం లేదు శౌర్యకి. అన్నయ్య, పూజ ఎప్పుడైనా అబద్ధం చెప్తుందా? చెప్పు. అందుకే కదా రామ్కి నిజం చెప్పా. రామ్ నీకు నిజం చెప్పలేదు కదా పాపం. మర్చిపోయింటాడు. అసలు నిజం ఏంటో చెప్పనా? అసలుకి ఎవరికి తెలియకుండా పెంచింది నేనే అంటూ తను చేసిన కుట్రంతా చెప్పగానే విన్న శౌర్య కోపంగా పిడికిలు బిగించాడు. అన్నయ్య ఏంటి సైలెంట్గా ఉన్నావు? కోపం వచ్చిందా అని పూజ అనగానే, మనిషివేనా నువ్వు? మనిషిని కాబట్టి కనీసం ఎప్పటికైనా నిజం చెప్పాను. లేదంటే అసలు చెప్పేదాన్ని కాదన్నట్టు మర్చిపోయాను రోయ్. అసద్కి కూడా నిజం తెలిసింది కాబట్టి ఆలస్యం చేయకుండా నువ్వు తొందరగా వచ్చేయి నాన్న అని పూజ ఫోన్ కట్ చేయగానే శౌర్య బాధగా ఫోన్లో ఉన్న అసద్ ఫోటో చూసి, ఎన్ని సంవత్సరాలు దూరమయ్యాడనుకున్నా, అంటే నా ఫ్రెండ్ దగ్గర యాక్సిడెంట్లో చనిపోలేదు, పూజనే దగ్గరుండి ఇదంతా చేయించిందన్నమాట అనుకొని వెంటనే అసద్ని చూడాలని మనసు తొందర పెట్టేసరికి వెనక్కి తిరిగిన శౌర్య షాక్ అయ్యాడు. ఎదురుగా మాన్విత. మాన్విత, ఎక్కడ నా కొడుకు? ఎర్రబడిన కంటి చూపుతో అడిగింది మాన్విత. పూజవాణ్ణి అంటూ నిజం చెప్పలేక ఏడుస్తూ హత్తుకొని, నన్ను క్షమించు, వాడసలు బ్రతుకున్నట్టు నాకు తెలీదు అంటూ జరిగిన విషయమంతా చెప్పగానే అంతా విన్న మాన్విత, ఇన్ని సంవత్సరాలు పూజ మనకి దూరంగా ఉంది అనుకున్నా కానీ ఇంత దారుణం చేస్తుందని ఊహించలేదు. పదండి మన కొడుకుని మనం తెచ్చుకుందాం. ఇప్పటి వరకు ఏదో అనుకున్నా కానీ మా చెల్లి ఇంత దారుణంగా తయారవుతుందని అసలు అనుకోలేదు. చెప్తా నా కొడుకుని అడ్డం పెట్టుకుని రామ్ సీతల్ని విడదీయాలని చూస్తుంది కదా, చెప్తా తనకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసని మాన్విత చేతిని పట్టుకుని బయటికి నడిచాడు. పాపం అన్నయ్య కొడుకు కోసం ఖచ్చితంగా ఇప్పుడు వచ్చి నాతో గొడవ పెట్టుకునైనా సరే అసద్ని తీసుకెళ్లాలని చూస్తాడు. కానీ వాడికి తెలియదు కదా నేను పెట్టే ట్విస్ట్కి కక్కలేక మింగలేక ఏడుస్తూ కూర్చుంటాడని. తనలో తానే నవ్వుకొని అసద్ రూమ్కి వచ్చింది. ఇంకా ఉంది.